Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి ఎలా వచ్చింది, ఏంటి అని, ఎంత వచ్చింది, ఏమి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ఈరోజు వచ్చేసి పద్దెనిమిదో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు బేస్తవారం. ఈ మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి వచ్చేసరికి అన్ని మండీలకి అయితే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది. నైట్ అయితే సరికి దిగుమతి అయితే తెల్లవారితే రేట్లు అయితే దిగుతాయి. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి మూడు వందల యాభై నాలుగు వందలు అయితే టాప్ రేట్ పోయినాయి. ఇంక ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మీకు మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. మండీలకు వచ్చేసరికి జిఎస్టీ మండి, భాగ్యలక్ష్మి మండి, రామలక్ష్మి మండి, అన్ని మండీలకి అయితే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది. మంచి అప్డేట్ కోసం అయితే ఛానల్ అయితే ఫాలో అవ్వండి. లైక్ వీడియో లైక్ చేసి షేర్ చేసి ఆల్ అని బటన్ క్లిక్ చేయండి.